Hello my dear family members, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? వ్లాగ్స్ చేసి చాలా రోజులు అయిపోతుంది కదండి. మన సబ్స్క్రైబర్స్ అయితే కొంతమంది మీ వ్లాగ్స్ మిస్ అవుతున్నాం అక్క అని చెప్పేసి మెసేజ్ పెట్టినప్పుడల్లా ఎలా అయినా వ్లాగ్స్ పెట్టాలి అని అనుకుని షూట్ చేద్దాము అనుకునేదాన్ని. కాకపోతే టైం సరిపోయేది కాదండి. నేనైతే కార్పొరేట్ స్కూల్లో టీచర్గా వర్క్ చేస్తున్నానమాట. ఇంకా దట్టు మా లక్కీ వచ్చేసి హాస్టల్లో ఇంటర్ ఫస్ట్ ఇయర్ జాయిన్ అయ్యాడు. వాడు కొంచెం బెంగగా ఉండడంతో నాకు కూడా మనసు ఏం బాగాలేదండి. అందుకని చెప్పేసి వ్లాగ్స్ అవి షూట్ చేయడానికి కానీ దేనికి టైం సరిపోక అప్పుడప్పుడు కొంచెంగా షార్ట్స్ మాత్రమే తీసి పోస్ట్ చేస్తున్నాను అనమాట. నేనైతే నా యూట్యూబ్ ఛానల్ కోసం చాలా కష్టపడ్డానండి. అందుకనే ఛానల్ యాక్టివ్గా ఉంచడానికి అని చెప్పేసి డైలీ షార్ట్స్ అయితే అప్పుడప్పుడు పోస్ట్ చేస్తూ ఉండేదాన్ని. ఇప్పటి నుంచి అయితే కనీసం త్రీ డేస్కి వన్స్ అయినా వీడియో అయితే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. కాకపోతే మీ సపోర్ట్ ఎప్పుడూ లాగే నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఫ్యామిలీ మెంబర్స్ ఎప్పుడు లాగే నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇంకా ఉదయాన్నే హడావిడి హడావిడిగా లంచ్ బాక్స్ ప్యాక్ చేసుకుని దీపారాధన చేసుకుని ఇంకా స్కూల్కి అయితే బయలుదేరి వెళ్ళిపోతున్నానండి. ఇంకా సాయంత్రం ఇంటికి వచ్చేసరికి ఫైవ్ థర్టీ అలా అవుతుంది. ఇక వచ్చిన వెంటనే ఇల్లు కొంచెం నీట్గా ఉంచుకొని ఇక తర్వాత అయితే మా చెర్రీ కూడా స్కూల్ నుంచి వస్తాడు కాబట్టి వాడికి స్నాక్స్ ఏదో చేసి పెట్టాలి కదండి. స్నాక్స్ చేసే ఓపిక లేనప్పుడు మాత్రం ఇదిగోండి ఇలాగా మంచిగా ఫ్రూట్స్ అయితే కట్ చేసి పెట్టేస్తాను. ఫ్రిడ్జ్లో పపాయ ఉందండి, వచ్చిన వెంటనే తీసి బయట పెట్టేసి ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిన తర్వాత కట్ చేస్తున్నాను అనమాట. పపాయ మొత్తం ఒకేసారి కట్ చేసేస్తానండి. ఇదిగోండి ఇలాగా బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తానన్నమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసి ఫోర్ కేసి ఇచ్చేస్తే అప్పుడు తింటాడు. పిల్లలకి ఇలాగా పెద్ద పెద్ద పీసెస్లా ఇచ్చే కన్నా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి ఒక బౌల్లో వేసేసి ఫోర్ కేసి ఇచ్చామనుకోండి, వాళ్ళకి చూడ్డానికి ఇంట్రెస్ట్గా ఉంటుంది, తినడానికి కూడా బాగుంటుంది. ఇది వచ్చేసి శనివారం సాయంత్రం తీసిన వ్లాగ్ అండి. లక్కీ హాస్టల్లో చదువుతున్నాడని చెప్పాను కదండి. ఇంకా సండే మార్నింగ్ అయితే వాడిని చూడడానికి వాళ్ళ డాడీ అయితే వెళ్తున్నారు. వాడిని స్నాక్స్ ఏం పంపించమంటావమ్మా అని అడిగితే వాడికి mysore pak అంటే బాగా ఇష్టం అనమాట. అయితే mysore pak చేసి పంపించమ్మా అని చెప్పేసి అన్నాడనమాట. ఇంకా సరే కొంచెం గార్డెన్లో వర్క్ అయితే ఉందని చెప్పేసి ఇంకా గార్డెన్లోకి అయితే వచ్చానమాట. సండే హాలిడే ఉంటుందండి. సాటర్డే ఈవినింగ్ కొంచెం ఇలాగ చిన్న చిన్న వర్క్స్ అవి చేసేసుకుంటే
సండే రోజు హౌస్ క్లీనింగ్ అది చేసుకోవటం, ఇంకా చాలా పనులు ఉంటాయి కదండి. ఇంకా అవన్నీ చేసుకోవడానికి అయితే టైం దొరుకుతుంది.
ఎడీనియం ప్లాంట్స్ ఇవి సీడ్స్ వేసి పెంచినవండి, చక్కగా వచ్చాయి కదా. వేస్ట్ డబ్బాల్లో వేసేసాను అనమాట. ఇవైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కొమ్మలు కట్ చేసుకొచ్చి పెట్టాను. మీకు ముందు బ్లాగ్స్లో కూడా చూపించినట్టున్నానండి ఇవి కొమ్మలు ఎలా పెట్టానో. అవే ఇవి ఇసుకలో పెట్టానండి. జస్ట్ కొమ్మలు కట్ చేసి ఇసుకలో పెట్టానమాట. చూడండి రూట్స్ ఎంత బాగా వచ్చాయో కదా. రూట్స్ వచ్చిన తర్వాత ఆ కొమ్మల్ని గట్టిగా పట్టుకొని లాక్కూడదండి, లూజ్ చేసి జస్ట్ ఇలా తీయాలంతే. గట్టిగా పట్టుకొని కనుక లాగేమంటే ఆ రూట్స్ డ్యామేజ్ అయిపోతాయి, మొక్క చనిపోయే అవకాశం ఉంటుంది. చూడండి రూట్స్ ఎంత బాగా వచ్చాయో కదా. ఒక రెండు నెలలకి ఇలా చక్కగా రూట్స్ ఫామ్ అవుతాయి అన్నమాట. అప్పుడు మనం మంచిగా మట్టి కలుపుకొని చక్కగా నాటుకుంటే ఒక రెండు నెలలు అలా అయ్యేసరికి మనకి పువ్వులు అయితే చక్కగా పూస్తాయండి.
ఈ ఫ్లవర్స్ చాలా అందంగా ఉంటాయండి. నేనైతే పూజకు కూడా వాడతాను. అలాగే ఇవి లో మెయింటెనెన్స్ ప్లాంట్స్ కూడాను. వేసేసిన తర్వాత దగ్గర దగ్గర ఒక మూడు రోజుల వరకు నీళ్ళైతే అవసరం లేదండి, వేయాల్సిన అవసరం కూడా లేదు. ఈ ప్లాంట్ని షేడ్ ప్లేస్లో కాకుండా ఎక్కువ ఎండ వచ్చే ప్లేస్లోనే పెట్టాలి, అప్పుడే పువ్వులు చక్కగా పూస్తాయి అన్నమాట. ఇక ఈవినింగ్ సెవెన్ అలా అయిపోయిందండి. ఇంకా కిందకు వచ్చిన తర్వాత ఇంకా mysore pak అయితే రెడీ చేద్దామని అన్నీ రెడీ చేసుకున్నాను. ఎంతవరకు ఉన్నా కానీ పిల్లలకి ఏదైనా కావాలి అనుకుంటే మాత్రం ఇంట్లోనే చేయడానికి ప్రిఫర్ చేస్తానండి. నెయ్యి కూడా ఇంట్లో తయారు చేసిందే. పిల్లలు అడిగితే మన చేతులతో మనం చేసి పెడితే ఆ ఆనందమే వేరు కదా, అందుకని చెప్పేసి నేనే స్వయంగా తయారు చేసి పెడతానన్నమాట. వాడిని హాస్టల్కి పంపించిన తర్వాత వారానికి ఒకసారి ఒకసారి సున్నుండలు, లేదంటే ఇదిగోండి ఒక్కొక్కసారి mysore pak ఇలా అయితే రెడీ చేసి పంపిస్తున్నాను. మరీ గుల్లగా అయితే చేయలేదండి, కొంచెం సాఫ్ట్గా ఉండేటట్టే చేశాను. వాడికి ఇలా ఉంటేనే చాలా ఇష్టం అనమాట, అందుకని ఇలాగే చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి, టేస్ట్ అయితే సూపర్ ఉంది అసలు. మీరు కూడా ఒక్కసారి ఇదే ప్రాసెస్లో తయారు చేయండి, చాలా బాగా వస్తుంది. ఇక్కడ నేను చూపించే గిన్నెతోనే మొత్తం మెజర్మెంట్స్ అన్నీ తీసుకుంటున్నానండి. ఇక్కడ చూపించే గిన్నెతో రెండు గిన్నెలు పంచదార వేసుకున్నాను అనమాట. ఇప్పుడు పాకం మరిగించాలి, అందుకోసం అని చెప్పేసి అదే కప్పుతో ముప్పావు కప్పు వాటర్ అయితే వేసుకున్నానండి. పంచదార జస్ట్ మునిగితే సరిపోతుందండి. చూడండి, ఇంకా కప్పు నిండుగా నీళ్లు తీసుకుంటే అన్ని నీళ్లు మిగిలిపోయాయి అనమాట. ఇక తర్వాత ఇక్కడ పంచదార పూర్తిగా కరిగిన తర్వాత కొంచెం తీగపాకం రావాలండి. ఇంకా ఈలోపు ఒక బౌల్లోకి అదే కప్పుతో ఒక కప్పు శనగపిండి తీసుకున్నానండి. ఇక ఇదిగోండి ఇంట్లో తయారు చేసిన నెయ్యి అనమాట. అదే కప్పుతో ఒక కప్పు పూర్తిగా నెయ్యి తీసుకున్నాను, ఒక కప్పు పూర్తిగా నూనె తీసుకున్నాను. ముందు ఒక కప్పులో సగం నెయ్యి సగం నూనె మాత్రం వేసేసి ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను చూడండి. అందులో వేసేసి ఈ నూనె నెయ్యి శనగపిండి ఈ మొత్తం కలిసిపోయేటట్లు కలుపుతున్నానండి. ఇలా గనక ముందే చేసి ఉంచుకున్నాం అనుకోండి, మనం పాకంలో పిండి వేసేటప్పుడు ఉండలు కట్టేస్తూ ఉంటుంది కదా, ఆ ప్రాబ్లం లేకుండా ఉంటుందన్నమాట. ఇలా గనక చేస్తే mysore pak ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి, పూర్తిగా ఇందులో కలిసిపోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ బేకింగ్ సోడా అయితే వేసుకున్నానండి. చిన్న టీ స్పూన్తో వేసుకుంటే సరిపోతుంది. బేకింగ్ సోడా ఎప్పుడు కూడా ప్యాకెట్ కట్ చేసిన తర్వాత ఒక ప్లాస్టిక్ బాక్స్లో పెట్టేసి నేనైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. తర్వాత చూడండి, మరొక కప్పులో సగం నెయ్యి సగం నూనె తీసుకున్నాను. మొత్తం మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. మొత్తం కలిపి ఒక కప్పు నెయ్యి ఒక కప్పు నూనె తీసుకున్నాను. ఒక కప్పులో సగం నెయ్యి సగం నూనె వేసేసి అందులో శనగపిండి అయితే కలిపి ఉంచుకున్నాం కదండి. చూడండి, పంచదార పాకం ఇలా జస్ట్ కరిగిన తర్వాత జస్ట్ చిన్న తీగ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి కలిపి ఉంచుకున్న శనగపిండి మిశ్రమం మొత్తం వేసేసి చక్కగా కలుపుకోవాలి. అదే మనం శనగపిండి కనుక డైరెక్ట్గా వేసామా అనుకోండి, పాకంలో వేసిన తర్వాత సరిగ్గా కలపకపోతే ఉండలు కట్టినట్టు అయిపోతుంది కదండి. ఇలా కనుక ముందే నేతిలో కనుక కలిపేసి ఉంచుకొని ఇలా పాకంలో వేసుకుంటే కనుక అసలు ఉండలు కట్టే ఛాన్సే ఉండదనమాట. ఈ ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇక mysore pak రెడీ అయిపోయిన తర్వాత ప్లేట్లో వేసుకోవడానికి కొంచెం నెయ్యి వేసి మొత్తం అప్లై చేసేస్తున్నానండి. కొంచెం ఎక్కువగానే నెయ్యి ప్లేట్కి రాసుకోవాలి, అప్పుడే మనకి mysore pak ఈజీగా ప్లేట్ నుంచి ఊడొచ్చేస్తుంది అనమాట, రిమూవ్ అయిపోతుంది. ఇంకా చూడండి, పక్కన నెయ్యి నూనె రెండు మరుగుతూ ఉన్నాయి కదా, అదైతే సిమ్లో పెట్టేసి ఈ mysore pak ఉడుకుతున్నంతసేపు కూడా అది మరుగుతూనే ఉండాలన్నమాట. ఆ వేడి వేడి నెయ్యిని తీసుకొచ్చి ఇందులో వేస్తూ ఉండాలి. అప్పుడే మనం వేసిన శనగపిండి చక్కగా వేగుతుంది. చూడండి, మనం శనగపిండి కనుక వేస్తే ఫ్రై చేసి వేస్తాం కదా, ఇలా వేసినా ఏం పర్వాలేదండి. వేడి వేడి నెయ్యి ఇందులో వేసి కలుపుతున్నాం కాబట్టి శనగపిండి చక్కగా వేగిపోతుంది. ఆ ఫ్లేవర్ కూడా భలే ఉంటుందండి అసలు. పచ్చిగా ఉన్న శనగపిండి నేతిలో కలిపేసి వేసేసాం కదా అని అనుకుంటారేమో, లేదండి, ఇలా వేడి వేడి నెయ్యి వేసి కలుపుతూ ఉంటాం కాబట్టి శనగపిండి చక్కగా వేగిపోతుందన్నమాట. చూడండి, నెయ్యి కొంచెం కొంచెం వేసుకుంటూ మొత్తం కలుపుకుంటూ ఉండాలి. అస్సలు కలపకపోతే కనుక కిందన అడుగు పట్టేసినట్టు అయిపోతుందండి. మనకి కన్సిస్టెన్సీ ఎంత కావాలనుకుంటున్నామో అలా చూసుకొని అప్పుడు వేసుకోవాలన్నమాట. చూడండి, లాస్ట్లో ఇంకా నెయ్యి మొత్తం నెయ్యి నూనె మొత్తం కూడా వేసేసి మొత్తం ఒకసారి కలుపుతున్నాను. mysore pak నేను మరీ గుల్లగా అయితే చేయనండి, కొంచెం సాఫ్ట్గానే చేస్తాను. అలాగే మా పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి అలాగే చేస్తాను. చూడండి, నేను వేసిన ఒక కప్పు నెయ్యి ఒక కప్పు నూనె మొత్తం కూడా అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి, గిన్నెకి అసలు అతుక్కోకుండా ఇలా సెపరేట్ అయిపోతుంది కదా. మనం కన్సిస్టెన్సీ కరెక్ట్గా చూసుకోవాలన్నమాట. ఇలా వస్తే సరిపోతుందండి నాకు. ఇలాగే తీసేసి పళ్ళెంలో అయితే వేసేస్తున్నాను. చూసారు కదా, మీకు కనుక ఇంకా గుల్లగా కావాలి అనుకుంటే ఇంకా కాసేపు తిప్పితే కొంచెం పొడి పొడిలాడుతూ వచ్చేస్తుందండి. మొత్తం అంత ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసాను. చేసేసిన తర్వాత ఒక్క పావు గంట ఆగి ఇలా చాక్తో జస్ట్ కొంచెం వేడిగా ఉన్నప్పుడే పీసెస్ లాగా కట్ చేసేస్తే చల్లారిన తర్వాత ఈజీగా రిమూవ్ అయిపోతాయి అన్నమాట. పిల్లలు అడిగినప్పుడు మనం స్వయంగా చేసి పెడితే ఆ ఆనందమే వేరండి. చక్కగా భలే కుదిరింది కూడా, mysore pak చాలా బాగా వచ్చింది. ఇంకా ఇదైతే సాటర్డే నైటే చేసేసానండి. ఇంకా ఆ తర్వాత ఇంక ఇదంతా చేసిన తర్వాత వీడియో షూట్ చేయడానికి కూడా నాకు ఓపిక లేదండి. ఇంకా వేళ నైట్ అయితే ఇడ్లీ పిండి ఉంటే కొంచెం రొట్టెలాగా వేసేసి చట్నీ నంచుకొని అయితే ఆ వేళ టిఫిన్ కానిచ్చేసాము. ఇంకా మరుసటి రోజు మార్నింగ్ అండి, అంటే సండే మార్నింగ్ అనమాట. ఇంకా వాళ్ళ డాడీ రెడీ అవుతూ ఉన్నారు ఇంకా లక్కీ దగ్గరికి వెళ్ళడానికి. ఇంక నేనైతే ముందు రోజే కట్ చేసి ఉంచేసాను కదండి, మరొకసారి చాక్తో జస్ట్ అలా అనేస్తే ఇలా పీసెస్ ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట.
చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో కదా, చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్ కూడాను. మా లక్కీకి అయితే బాగా నచ్చిందట. ఫోన్ చేసినప్పుడు చెప్పాడనమాట, అమ్మ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి అని. ఈ మైసూర్ పాక్ని రెండు కప్పులు పూర్తిగా నెయ్యితోనే చేసుకోవచ్చు, రెండు కప్పులు పూర్తిగా నూనెతో కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఒక కప్పు నెయ్యి ఒక కప్పు నూనె వాడి చేస్తానన్నమాట. అప్పుడైతే టేస్ట్ బ్యాలెన్స్డ్గా ఉంటుంది. చూడండి పీసెస్ కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇంకా వాడికైతే ఒక బాక్స్లో అన్నీ పెట్టేశాను. ఇంకా కొన్ని అయితే మా చిన్నోడికి తీసానండి, వాడికి లంచ్ బాక్స్లో పెడదాం కదా అని చెప్పేసి మిగిలినవైతే ఒక చిన్న డబ్బాలో వేసేసి స్టోర్ చేశాను అనమాట. లంచ్ బాక్స్ పెట్టేటప్పుడు ఒక్క పీస్ బాక్స్లో పెడితే స్నాక్స్ టైంలో తింటాడని చెప్పేసి కొన్ని అయితే ఇలా పీసెస్ వాడికి కూడా తీసేసి ఉంచాను. ఇంకా సాటర్డే ఉదయమే ఇడ్లీ పిండి అయితే రుబ్బేసి ఉంచానండి. ఇంకా సాటర్డే నైట్ అందులోంచి కొంచెం తీసి రొట్టె అయితే వేసేసాను. ఇంకా సండే మార్నింగ్ మాత్రం చూడండి ఉప్పు వేసి మొత్తం ఇడ్లీ పిండి అంతా కలిపేసి కొంచెం ఇది కరెంట్ కుక్కర్ ఉంటుంది చూడండి, ఆ కరెంట్ కుక్కర్లోనే ఇలాగ ఒక ప్లేట్ ఇచ్చారనమాట. ఇంక ఇందులోనే పెట్టేస్తున్నాను. ఇందులో కనుక పెడితే ఈజీగా అయిపోతుందండి, నాకు పని చాలా త్వరగా అయిపోతుంది అనమాట. ఇడ్లీ ప్లేట్స్ అనుకోండి, ఆ ఇడ్లీ ప్లేట్స్ చూస్తేనే ముందు అమ్మో ఇవన్నీ కడగాలా అనిపిస్తుంది. ఇంకా ఎక్కువ చెయ్యలేను అన్న టైంలో మాత్రం కొంచెం ఇలా కరెంట్ కుక్కర్లోనే ఒక పెద్ద ఇడ్లీ వేసేసి దాన్ని పీసెస్గా కట్ చేసి అయితే పెట్టేస్తానండి.
కొంచెం.
ఇటు నా పని త్వరగా అయిపోతుంది, ఆ గిన్నె కడగడం కూడా చాలా ఈజీ అయిపోతుంది అనమాట. ఇంకా వేళ చట్నీ వచ్చేసి పెరుగు ఉందండి, గడ్డ పెరిగే, అది జస్ట్ కొంచెం చిలికి అందులో వాటర్ వేసేసి కొంచెం పలుచగా చేశానన్నమాట. ఇంకా అందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసి పలుచగా చిలికి తాలింపు అయితే పెట్టేశానండి. పెరుగు చట్నీ లాగన్నమాట. పెరుగు చట్నీ ఇడ్లీలోకి చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా పెరుగు ఉంది అంటే ఇడ్లీ పెట్టినప్పుడు ఇలా చేసేస్తానన్నమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఇలా చాలా ఈజీగా చేసేసానండి ఆ వేళ అయితే. ఇంకా పెరుగు చట్నీలోకి తాలింపు అనమాట. జస్ట్ చిన్న గిన్నెలో నూనె వేసేసి అందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి తాలింపు పెట్టేసుకోవడమే. ఇంకా వేళ కరివేపాకు కూడా లేదండి, కింద గార్డెన్లో ఉంది కానీ కోసుకొచ్చి ఓపిక కూడా లేదనమాట. ఇంకా కరివేపాకు కోసుకురాలేదు, జస్ట్ అలాగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసేసి తాలింపు పెట్టేసి ఇంకా ఆ వేళ సండే మార్నింగ్ సింపుల్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ పెరుగు చట్నీ అనమాట. చాలా సింపుల్గా అయిపోయింది కదండి. ఇక తర్వాత మా లక్కీకి కావాల్సినవన్నీ కూడా బ్యాగ్లో సర్దేసి కొన్ని క్లాత్స్ ఉంటే అవన్నీ కూడా ఐరన్ చేసి బ్యాగ్లో పెట్టేశానండి. ఇంకా మా హస్బెండ్ అయితే బయలుదేరారు. ఇంకా కాసేపు ఆగిన తర్వాత అప్పుడు మిగిలిన వర్క్ అది స్టార్ట్ చేశానన్నమాట. ఇంకా వేళ అయితే నేను కూడా వెళ్దామని అనుకున్నానండి. కాకపోతే మార్నింగ్ మార్నింగ్ పెద్ద వర్షం అనమాట. ఇంకా వర్షం పడుతుందిలే అని చెప్పేసి నేను ఆగిపోయాను అనమాట. ఎందుకంటే నేను మళ్ళీ నెక్స్ట్ సండే వాడి ఇంటికి వస్తాడు, అందుకని కొంచెం ధీమా. ఇంకా ఆయన ముందే బయలుదేరతారని చెప్పేసి ఇంక ఇవన్నీ అయితే రెడీ చేసి పెట్టేశానండి.
ఇక సండే కదండి, ఆవేళైనా ప్రశాంతంగా ఛాయ్ తాగుదామని చెప్పేసి స్ట్రాంగ్గా టీ అయితే పెట్టుకున్నానండి. ఇంకా ఇవన్నీ చేసేసిన తర్వాత అప్పుడు టీ పెట్టాను అనమాట. ప్రశాంతంగా కూర్చొని టీ తాగేసి వచ్చేసిన తర్వాత ఆయనకి బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టేస్తున్నాను. చూడండి, నేను పెట్టింది ఒక పెద్ద ఇడ్లీ పెట్టేశాను కదా, జస్ట్ ఇలాగా కొంచెం లూజ్ చేసేసి ప్లేట్లో రివర్స్ చేసేసామనుకోండి చక్కగా రిమూవ్ అయిపోతుంది. ఇది పీసెస్లా కట్ చేసి పెట్టేయడమే. డైలీ ఫోర్ థర్టీ ఫైవ్కి ఎలాగో నిద్ర లేవాలి కదండి. ఇక సండే అయినా కాసేపు నిద్రపోదాము అని అనుకున్నా కానీ అస్సలు అవ్వదండి. ఏ రోజు పని ఆ రోజే ఉంటుంది. ఆడవాళ్ళకి ఇవి తప్పని పనులు కదండి. Okay my dear family members, నా వ్లాగ్స్ అన్నీ మీరు ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చింది అనుకోండి తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ మరొక వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, thanks for watching.